This is the question paper again. Read the statements A and B and choose the right option. The teacher asked Miss Suma, why didn't you complete the work? And B is the teacher asked Miss Suma why she hadn't completed the work. దీన్ని చూసినట్లయితే మనకి ఇది రిపోర్టెడ్ స్పీచ్ లాగా ఉంది. ఈ రిపోర్టెడ్ స్పీచ్లో మనకి కరెక్ట్గా both and A and B కరెక్టేనా, ఏ అండ్ బి ఇన్కరెక్టా, లేక ఓన్లీ ఏ is కరెక్టా, ఓన్లీ బి is కరెక్టా అనేది ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు చూసినట్లయితే first the teacher asks Suma why didn't you complete the work. ఇక్కడ మనం కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాల్సింది, ఇక్కడ కామా ఉందా లేదా అని ఉంది. మరి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయా, ఉంది. మరి ఈ క్వశ్చన్ అయిన తర్వాత ఇన్వర్టెడ్ కామాస్ ఉన్నాయా లేదో చూసుకుంటే ఇది కరెక్ట్ సెంటెన్సా లేదా తెలిసిపోతుంది. ఈ రూల్ వచ్చి ఇక్కడ కామా ఉండాలి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉండాలి, ఇక్కడ క్వశ్చన్ అయిన తర్వాత ఇన్వర్టెడ్ కామాస్ ఉండాలి. ఇది కరెక్టే కాబట్టి ఏ అనేది కరెక్ట్ ఆప్షనే. మరి కిందది బి చూద్దాం. The teacher asks Miss Suma why she hadn't completed the work. మరి ఇది చూసినట్లయితే ఇది కూడా అలాగేనే. మరి దీనికి ఆన్సర్ కానీ కింద ఉంది the teacher asks Miss Suma, ఇదంతా కరెక్టే ఉంది. వై వై ఉంది. హ్యాడెంట్ అనేది హ్యాడెంట్ కంప్లీట్ అనేది she had not completed అవుతుంది. The work correct అయింది, ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి ఇది కూడా కరెక్టే. సో మనం ఇవి డైరెక్ట్ స్పీచ్ని డైరెక్ట్ అడగకుండా వాళ్ళే ఆన్సర్లు ఇచ్చి కరెక్టా కాదా కనుక్కోవడం అని జరిగింది. కాబట్టి A and B are correct. ఇందులో ఏ అండ్ బి కరెక్ట్ అనేది ఇక్కడే ఉంది కాబట్టి మనము దీన్ని కరెక్ట్గా ఊహించుకోవచ్చు. సో రిపోర్టెడ్ స్పీచ్ అంటే ఇది ఇలాగా కొత్తగా ఇవ్వడం జరిగింది. Right. Identify the part that has an error. Error ఇందులో తప్పి ఉంది. అన్నీ చాలా ఈజీగానే ఫార్ములాస్ చూసుకుంటే కరెక్ట్ అవుతాయి. Please one of the shirts that he purchased are. One of the shirts అంటే అర్థము షర్ట్లో ఒకటి అని అర్థం. ఒకటి అంటే అర్థము మనకి వన్ ఆఫ్ the shirts అంటే ఒకటే. That he purchased are అని ఉంది. మరి ఒకటే అని అన్నప్పుడు ఈజ్ ఉండాలి కాబట్టి అది తప్పే. ఇక్కడ సి తప్పు ఉంది కనుక మనకి సి ఇక్కడ తప్పు ఉంది కాబట్టి ఎక్కడ తప్పు ఉందో కనుక్కోమన్నారు. So one C is the correct. ఇవి గ్రామర్లో ఉంటాయి మనకి. మరి సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అనే దాంట్లో ఉంటాయి. వన్ ఆఫ్ the shirts అంటే షర్ట్ ఒకటే కాబట్టి ఒకటే ఉండాలి, ఆరు ఉండకూడదు.
Choose the correct question tag to complete the sentence. So ఇది చాలా ఎగ్జామ్లు ఇచ్చారు. మనం కూడా H V plus into plus subject సూత్రాలు మనకి ఎప్పుడు H V plus into plus subject అని ఉంటాయి. మరి ఇక్కడ ఓపెన్ the window అంటే అర్థం ఇది ఇంపరేటివ్ సెంటెన్సెస్లో ఉంటాయి. ఇంపరేటివ్ సెంటెన్స్లో మనకు రెండే ఆన్సర్లు will you, won't you. మరి ఇక్కడ డోంట్తో స్టార్ట్ అయ్యి ఉండింటే ఇక్కడ డోంట్తో స్టార్ట్ అయ్యి ఉండింటే మరి వోంట్ you అని వచ్చేది. మరి ఇక్కడ will you ఒక్కటే ఉంది కాబట్టి అది answer correct. Will you is the answer. So మీరు కాంట్ you అనేది ఎప్పుడైనా కానీ ఇక్కడ కాంట్ you అని ఉంది. ఈ కాంట్ you అనేది ఎప్పుడు ఉపయోగిస్తామంటే మనము angry, open the window in angry way అని వస్తే, కోపంతో ఇస్తే, ఇరిటేషన్స్ ఇస్తే అప్పుడు కాంట్ you correct అయ్యేది, కానీ ఇప్పుడు కాదు. మరి do you అనేది ఎప్పుడు హెల్పింగ్ వర్బ్ లేకుంటే వస్తుంది. సో ఇక్కడ will you, won't you answer కాబట్టి నేను ఆల్రెడీగా మీకు చెప్పాను. ఇక్కడ ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే కమాండ్ రిక్వెస్ట్తో స్టార్ట్ అయ్యేదానికి ఆన్సర్లు will you లేక వోంట్ you అని వస్తుందని చెప్పాను. ఇక్కడ ఉండేది ఒకటే ఒక answer will you. So shall you అనేది లెట్తో స్టార్ట్ అయితే వస్తుంది. సో ఇవి ఆన్సర్లు ప్లీజ్. ప్రస్తుతానికి ఇక్కడ ఆన్సరు మరి will you. మనం సూత్రాలు నేర్చుకున్నట్లయితే ఫార్ములాస్ చాలా ఈజీగా ఉండవచ్చు. గ్రామర్ అంతా ఫార్ములాస్తోనే ఉంటుంది. ఇది క్వశ్చన్ ఆన్సర్ టైప్ కాదు కాబట్టి మనము కోడ్స్ లేక ఫార్ములాస్ చూసుకోవచ్చు. Choose the correctly spelled word from the given options. ఇది టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి. మాన్యువర్ అంటే స్కిల్ఫుల్ అని అర్థం. ఇందులో ఇది మనకి కరెక్ట్ స్పెల్లింగ్ ఇక్కడ ఉంది కాబట్టి ఇది ఆన్సర్ కరెక్ట్. ఇది స్పెల్లింగ్ మనకి టెక్స్ట్ బుక్లోనే దొరుకుతుంది. Please identify the sentence which is different in meaning. ఇది గ్రామర్ ప్రతిసారి ఏదో ఒక చేంజ్ చేస్తారనడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి two degrees of comparison, degrees of comparison అనే చాప్టర్ నుంచి ఇచ్చారు. మరి ఇది చదివితే మీనింగ్ అర్థం అవుతుందో లేదో పక్కన పెడితే మనకి identify the sentence which is different in meaning అని ఉంది. Google is one of the most sought after internet search engines ఒకటి, no other internet search engine is as sought after as Google అని ఒకటి, three is Google is the most after internet search engine అని ఒకటి, most sought after than any other internet search అని ఉంది. ఇక్కడ ఈ నాలుగు చూసినట్లయితే మనకి ఇక్కడ most sought after internet search అని అంటే ఇది ఇక్కడ మనకి సూపర్లేటివ్ డిగ్రీ అవుతుంది. అదేవిధంగా ఇది కంపారిటివ్ డిగ్రీ ఏ ఐమ్స్ ఇది పాజిటివ్ డిగ్రీ అవుతుంది. అదేవిధంగా మనకి ఫోర్త్ ఆప్షన్లో Google is more sought than any other ఇది కంపారిటివ్ డిగ్రీ అవుతుంది. సో ఈ మూడు ఒకటేగానే ఉన్నాయి.
కానీ ఇది ఒక్కటే వన్ ఆఫ్ the most అనేది ఒకటి వేరే మోడల్గా ఉంది. సెకండ్ మోడలు మనకి the east is equal to than any other, no other is as అని first model, one of the east is equal to than many other, very few back or as front అని formulas. ఇవి మనం బట్టి కూడా కొట్టవచ్చు. ఇలా చేస్తే మనకి ఈజీగా గుర్తుంటుంది. నో అదర్ ఇక్కడ ఉంది, ఈ వన్ ఆఫ్ is the అని ఉంది. అక్కడ చూసినట్లయితే మనకి ఎనీ అదర్ ఉంది. సో ఇవన్నీ ఒకటే మోడలే, వేరే మీనింగ్ వచ్చేది ఇది ఒక్కటే ఉంది అంటే వేరే మోడల్ కాబట్టి ఇది ఒకటే ఆన్సరు. మనకి ఇంగ్లీష్ సూత్రాలు వస్తే చాలని మరి ఒకసారి చెప్పుకున్నాం. దీనికి మీనింగ్ ఏం అవసరం లేదు, మోడల్ ఏవో కనుక్కుంటే చాలు. దీనికి ఇది ఫస్ట్ మోడల్లో ఇది ఫస్ట్ మోడల్లో ఏం చేశారంటే వీళ్ళు ఫస్ట్ మోడల్ అంతా ఇచ్చినారు, ఇది ఒక్కటే సూపర్లేటివ్ డిగ్రీలో సెకండ్ మోడల్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది answer. Identify the appropriate word to complete the sentence. The passenger entered two dash coach అని ఉంది. ఇక్కడ ఆన్సర్ ఏంటప్ప అంటే టైర్ అంటే మనకి బస్ టైర్ కార్ టైర్ తప్పది కాబట్టి టిఐఆర్ ఈఆర్ అని వస్తుంది. ఇదంటే వరుస, రెండు వరుసలు మూడు వరుసలు అని వస్తాయి. సో ఇది కన్నీళ్ళు వస్తుంది, ఇది అలసట వస్తుంది కాబట్టి స్పెల్లింగ్తోనే ఇది స్పెల్లింగ్కి ఇవ్వడం జరిగింది మాన్యువర్ లాగా. సో ఇది tyre correct. Choose the correctly sequence sentence. ఇది చూసేదానికి చాలా ఈజీగా ఉంది, మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇది ఫస్ట్ మెనీ పీపుల్ అని వస్తుంది, ఆ తర్వాత సబ్జెక్ట్ అది వర్బ్ ఎక్కడుందో చూసుకున్నట్లయితే ఇదండి ఇక్కడ వర్బ్ రెండు ఉన్నాయి, రెండోది ఇది రావాలి. ఇట్లా ఉండేది మన దగ్గర ఒకటే ఒకటి ఆప్షన్స్లో. ఇక్కడ చూసినట్లయితే మనకు ఆప్షన్స్లో ఎక్కడ ఈ నాలుగులో సబ్జెక్ట్ వర్బు లేవు, అదే ఆన్సర్ ఏంటుంది ప్లీజ్. మరి అప్పుడే ఆన్సర్ ఇది కనుక్కోవచ్చు, కానీ నిదానంగా కూడా మనం చూడవచ్చు. Many people plus have lost subject plus వర్బ్తో ఉంది. మరి ఇంది అనేది చివరిలో రాదు. Their lives, many people have lost their lives in the devastating floods. Devastating floods first వస్తుంది, one two have lost their lives in the devastating floods. మనకి ఇవి రాకుండా ఉన్న సబ్జెక్ట్ ప్లస్ వర్బ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఈజీగా సబ్జెక్ట్ వర్బ్ మనము చూసుకున్నట్లయితే ఇక్కడ ఈజీగా కనిపెట్టవచ్చు. Identify the incorrect sentence. ఇందులో ఏవైనా కానీ గ్రామర్ మాత్రం పాతదే, క్వశ్చన్ పేపర్ వేరే రకంగా ఇస్తారు అంతేను. మనము బాగా గ్రామర్ని కోడ్స్ ఫార్ములాస్ నేర్చుకుంటే చాలు. ఇక్కడ నాకైతే చూస్తేనే తెలిసిపోతుంది ఆన్సర్, ఎందుకంటే Mister Ramu had busy schedule yet అని ఉంది. ఓకే, ఇక్కడ దో అని ఉంది, ఎట్టు దో అయిన తర్వాత మనకి దో అయిన తర్వాత ఎట్టు బట్టు రావు, ఎందుకంటే దో వచ్చేది కాంప్లెక్స్ సెంటెన్స్లో, ఎట్టు వచ్చేది కాంపౌండ్లో, కాబట్టి ఈ రెండు అసలు రావు. ఇక్కడ ఇన్కరెక్ట్ అని ఇచ్చారు కాబట్టి అక్కడే మనకి తెలిసిపోతుంది. సో దో అయినాక బట్టు ఎట్టు రావు, యాజ్ అయినాక సో రాదు, సో అయినాక మరి లైన్లో యాజ్ రాదు, రిటర్న్ అయినాక ఇక్కడ బ్యాక్ రాదు, కాల్డ్ అయినాక మనకి ఇక్కడ యాజ్ రాదు. ఇవన్నీ ఏమైపోతే ఏవి రావు అనేటువంటిది ఉంటాయి. కాబట్టి మనం వెంటనే ఈ సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్లోను ప్లస్ ఎర్రర్స్లో నేర్చుకుంటే సరిపోతుంది. సో దో అయిన తర్వాత ఎట్టు బట్ రాదు కాబట్టి కరెక్ట్గా ఆన్సర్ ఏంటంటే ఇది ఆన్సరు, ఇదే answer correct. The acceptable form of subscription letter writing. ఏదైనా కష్టంగా ఉందా అంటే ఏవి కష్టంగా లేవు చూడండి ప్లీజ్. ఇక్కడ మనకి మనకి ఆన్సర్ టక్ అని చెప్పచ్చు, ఎందుకంటే అపాస్ట్రఫీలు రావు కాబట్టి ఎప్పుడు ఆన్సర్ ఇదే కరెక్ట్. సో ఇది కరెక్ట్. ఇక్కడ అపాస్ట్రఫీ వచ్చింది తప్పు, ఇక్కడ అపాస్ట్రఫీ, ఇక్కడ అపాస్ట్రఫీ. అపాస్ట్రఫీలు ఎప్పుడు రాయకూడదు. ఎందుకు రాకూడదు అంటే యువర్ అంటేనే యొక్క, సో మళ్ళీ యువర్కి ఒక అపాస్ట్రఫీ ఇంకో అపాస్ట్రఫీ అవసరం లేదు కాబట్టి గుర్తు ఏంటంటే ఎప్పుడు మనకి యువర్స్ అనేవి ఏమీ అపాస్ట్రఫీలు రావు. సో ఇది చాలా ఈజీగా ఉంటాయి చూడండి ప్లీజ్. దీనికి రోజు గ్రామర్ని డెఫినేషన్లు నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు.